హలో అండి, నమస్తే. Welcome to Bhavani garden. ఈరోజైతే హార్వెస్ట్లు ఉన్నాయి, కొంచెం ఉన్నాయండి. వేసవకాలం కదా, పెద్దగా ఏమీ లేవు. ఇప్పుడైతే మల్లెపూలు హార్వెస్ట్ చేశాను కిందనే. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయండి మల్లెపూలు. ఇదిగోండి సెకండ్ ఫ్లోర్లో విరజాజులు ఉన్నాయి. ఇప్పుడు విరజాజులు కొయ్యాలి. చాలా బాగా వస్తున్నాయి మల్లెపూలు. రోజుకి ఇన్ని అయితే పోస్తున్నాయండి పందిరి మల్లి. ఇప్పుడు విరజాజులు కోద్దాము. పెద్ద చాలా పెద్ద వస్తే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. రెండు ఇవి కూడా రోజుకి మూర అలా వస్తున్నాయండి. కనిపిస్తుంది. విడిపోయండి. మొగ్గల్లాగా వస్తే మాల కట్టడానికి బాగుంటుంది. పైన మొక్కలకి ఏటి ఇస్తున్నామో కింద గ్రౌండ్లో కూడా వీటికి కూడా అలాగే ఇస్తున్నానండి వాటర్. గ్రౌండ్లోనే ఉన్నాయి రెండు మొక్కలు, మల్లి మొక్కలు, మల్లిపాదు, ఇది విరజాజు. సీతాఫలం ఉంది కదా, పక్కనే ఉన్నాయండి ఇవి. మల్లి మొక్క చూపించాను. అదిగోండి కిందకు ఉంది మల్లి మొక్క. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంది మల్లెపూలు. కోస్తానండి, దీనికి ముందే కోసాను. ఇప్పుడు విరజాజులు కూడా అయిపోయి కోస్తాను విరజాజులు కూడా. ఇదిగోండి ఇవైతే వచ్చాయి. మాల కడతాను రేపు వెంకటేశ్వర స్వామికి, బాగుంటాయి కదా, చాలా బాగా వచ్చాయి. మల్లెపూలు పెట్టుకుంటాను నేను.
ఇప్పుడైతే హార్వెస్ట్ చేద్దామండి. థ్రెడ్ దారం కూడా తెస్తాను మాల కట్టేద్దామని. చల్ల గాలి ఒకటి వస్తుంది పైన మేడ పైన. కొంచెం అంటే పాలకూర, తోటకూర ఇలాంటివి ఉన్నాయండి. రండి, ఇదిగోండి తోటకూర అండి. అసలు కుండీతో సంబంధం లేదు, ఎంత బాగా వస్తుంది చూడండి. ఇప్పుడు బాగా వస్తుంది తోటకూర, గంగవల్లి కూర. ఇదిగోండి ఇంతైతే వచ్చింది తోటకూర. ఇది కవరు చాలా తిక్కుగా ఉంది కదా అనేసి ఇంట్లో ఉందండి, చీరతో వచ్చింది. తిక్కుగా ఉంది కదా అని కంపోస్ట్ నింపిస్తాను ఫుల్గానే. నింపేసి ఇదిగోండి బెండ మొక్క పెట్టాను, చిన్నది మొలక వచ్చింది. గ్రో బ్యాగులు ఆర్డర్ చేశాం కదండి మొన్న, 3 బ్యాగులు 200 పడింది. అందులో విత్తనాలు ఇచ్చారండి. బెండ మొక్కలు 2 ఒక 4 అన్నీ ఇచ్చారు సీడ్స్. గంగవల్లి, గోరుచిక్కుడు సీడ్స్ పంపించారనమాట. ఇది వంగనారు, వేరే కుండీలో వేసేయాలి. కంపోస్ట్లు అలా ఒక్కుండి ఒక్కుండి నింపుకుంటూ వస్తున్నానండి. పుదీనా కూడా ఉంది, కోసిద్దాము. ఇదిగోండి ఈ బ్యాగ్లో ఉంది కదా, ఇది కొయ్యడం కొంచెం కష్టం అవుతుంది. థర్మకల్ షీటు తెచ్చుకుందాం ఇక్కడికి. చాలా బాగా వచ్చిందండి, గుబురుగా వస్తుంది ఇది. చూసారా, టమాటాలు కూడా పండించాము ఈ గ్రో బ్యాగ్లో. టమాటా మొక్క తీసి కంపోస్ట్ నింపినట్టు ఉన్నాను. బా స్మెల్ అయితే అదిరిపోతుందండి, చాలా బాగా వస్తుంది. పుదీనా అయితే వచ్చింది, అదే ప్లేస్లో పెట్టేసుకుందాం. ఇదిగోండి ఈ తోటకూర చూడండి ఎంత బాగా వచ్చిందో. గోరింటాకు కూడా ఉందండి, కొయ్యాలి. ఇదిగోండి వంకాయలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. వైట్ వంకాయలు ఇవి, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. నెక్స్ట్ హార్వెస్ట్ ఉంటాయేమో ఇవి. ఇదిగోండి ఇడ్లీ కుక్కర్లో. పుదీనా ఇక్కడ కూడా ఉందండి, ఇది కోసిద్దాము. ఇది వాటర్ టిన్ అండి.
కన్స్ట్రక్షన్ అవుతుందండి, డిస్టర్బెన్స్గా ఉంటుంది సౌండ్లు. ఇదిగోండి ఈ కుండీలో ఏదో వస్తుంది, ఇక్కడ పెట్టేసుకుందాం. సూట్ కేసులో పాలకూర ఉందండి, ఇది కూడా హార్వెస్ట్ చేద్దాము. పాలకూర ఈరోజు చుక్కకూర పాలకూర కోసానండి, పప్పులో వేసాను. ఈ గంగవల్లి కూడా బీభత్సంగా వచ్చేస్తుందండి. ఇవి ఆకులు తుంచేసి తోటకూరలో వండేస్తున్నాను. ఆకులు చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సూట్ కేసు బేగా డ్రై అయిపోతుందండి ఎంత వాటర్ చేసినా సరే. ప్లేస్ సరిపోలేదు, ఏముందిలే హార్వెస్ట్ అని వచ్చాము. పాలకూర విత్తనాలు కూడా ఉన్నాయి ఇందులోనే, తీయాలండి, రాలిపోతున్నాయి కిందన అలాగా చాలా పడిపోయి కిందనే. ఈ విత్తనాలు తీసుకొని మళ్ళీ సూట్ కేసులో కంపోస్ట్ నింపుకొని కొత్తగా వేసుకుందామండి పాలకూర విత్తనాలు. ఇంక విడదీసి పెట్టడానికి లేదు ఆకుకూరలు, ప్లేట్ నిండిపోయింది అప్పుడే పళ్ళెం. ఇదిగోండి ఇవే పాలకూర విత్తనాలు. లాస్ట్ టైం కట్ చేశాను కొన్ని, అవి ఎక్కడ పెట్టానో గుర్తులేదు. ఇవన్నీ తీయాలి. ఇవి కూడా పాలకూర విత్తనాలే.
ఇదిగోండి మట్టి కవర్లోది, గ్రో బ్యాగ్లోది చిరిగిపోయింది. గ్రో బ్యాగ్ 1 ఇయర్ అవుతుందండి తీసుకొని. కంపోస్ట్ నింపుదామనేసి పక్కన పెట్టాను. నెమటోడ్స్ వచ్చినట్టు అనిపించింది, అందుకే ఎండబెట్టాను. నెమటోడ్స్ ఉన్నాయనుకోండి, రోజు మట్టి ఎండలో పెట్టిస్తే సరిపోద్ది. ఇప్పుడు కంపోస్ట్ నింపేస్తాను వేరే కుండీలోని. ఉన్నాయి కూరగాయ తొక్కలు అవి ఉన్నాయి ఇంట్లో అవి. ఇది వాటర్ మిలన్ పాదండి. ఇవైతే విత్తనాలు వచ్చేస్తున్నాయి చూడండి. తోటకూర వదిలేస్తే ఇలాగే విత్తనాలు వచ్చేస్తాయి. ఇది బెండకాయ మొక్క, ఇదిగోండి దీనికి కూడా నెమటోడ్స్ వచ్చింది. ఈ కుండీ రేపు ఎండబెట్టుకుందాము. రేపైతే ఎండబెడతానండి. నెమటోడ్స్ వచ్చాయంటే కాయలు ఎక్కువ కాయవు. ఈ కుండీలో చూడండి తోటకూర ఎంత బాగా వచ్చిందో. వంకాయ మొక్క వేసాను, ఆ మొక్కను తొక్కుకొని వచ్చేస్తుంది తోటకూర. ఇదిగోండి వంకాయ. ఈ తోటకూర తీస్తేనే కానీ వంక మొక్క కనిపించదు. ఎంత బాగా వచ్చింది చూడండి, హెల్దీగా. ఇదే వంగ మొక్క ఇదిగోనండి. ఇది అన్నం అండి. ఇంట్లో అన్నం అంతా లేయర్ పద్ధతిలో ఈ క్యారేజ్ బ్యాగ్లో నింపిస్తాను. ఇది బాగా కంపోస్ట్ అయిపోయింది అనుకోండి, ఒక నెల రోజులు కంపోస్ట్ అయిపోద్ది. మనం కుండీలు అన్నిటికీ ఇచ్చుకోవడమా లేదంటే మొక్క వేసుకోవడం చూద్దాం. ఇందులోనే మనం లాస్ట్ టైం ఇదివరకు అయితే క్యారేజ్ బ్యాగ్లో కూడా వంకాయలు పండించాము, వస్తాయి బాగానే. ఓకే వస్తాను. మిరపకాయలు మొక్క చూడండి వదిలిపోతుంది. ఈ కుండీ మారిస్తే బాగుంది, బేగా డ్రై అయిపోతుంది కవరు. విత్తనాలు కొంచెం కదండి, ఒకటి తీసేద్దాం. ఇది కూడానా ఎండిపోయి. ఇదిగోండి సీడ్స్, నారు వేద్దాము, ఇందులో వేద్దాం.
బాగా కాస్తున్నాయండి ఇవి. ఈ మిరపకాయలు మట్టుకి చాలా బాగా వస్తున్నాయి. ఇప్పుడు సైజు తగ్గిపోయింది కానీ లాస్ట్ అయిపోవడం వల్ల ఎంత బాగా వచ్చేవో స్టార్టింగ్ అయితే. అలా కంటిన్యూ కాస్తూనే ఉంది. ఇంకా ఇప్పటికీ తగ్గట్లేదు పాపం. నాకు అనిపిస్తుంది కుండీని రీపోర్ట్ చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. చేస్తే కనుక ఈవినింగ్ టైంలోనే చెయ్యాలి. ఇదిగోండి వేసిన పోషకాలు మనం ఏమన్నా లిక్విడ్ రూపంలో ఇస్తున్నాం కదా, అవన్నీ వేసినవే వేసినట్టు వచ్చేస్తుంది ఈ కవర్లోని. చిన్న కవర్ ఇది, పెద్ద కవర్ ఏం కాదు. కవర్ చింపేసి డిస్టర్బ్ చేయకుండా అలా వేరే కుండీలో దింపేస్తాను. బయట వచ్చేయండి పచ్చిమిరపకాయలు. జస్ట్ పచ్చిమిర్చి పెడతాను, తీసి చూపించలే. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. ఇది ధర్మకోల్ షీటే. పుదీనా ఇందులో కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంక పక్క నుండి హోల్స్ లోన్స్ కూడా వచ్చేస్తుంది. కట్ చేసేద్దాం ఇది కూడా. ఇదేంటి వంకాయ మళ్ళీ అందులో రాసింది. కుండీలు డ్రై అవుతున్నట్టు అనిపించింది అనుకోండి, ఒకసారి కిందన మట్టి పంపేసుకొని ఇంట్లో కూరగాయ తొక్కలు ఏమన్నా ఉంటే వేసుకొని మళ్ళీ నింపేసుకుంటాను. అలా అయితే బాగా మనం ఇచ్చే వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది సాయిల్. ఓకే అండి, పుదీనా ఇది వచ్చింది. ఇది గడ్డి గులాబీ, రెడ్ కలర్ అండి. ఇదిగో మార్నింగ్ టైంలోనే పోస్తుంది. మన గంగవల్లి కూర ఇది కూడా ఒకలాగా ఉంటుంది, ఆకు సేమ్ ఒకలా ఉంటుంది. ఇక్కడ తోటకూర ఉంది, బచ్చల కూర కూడా ఉందండి ఇందులోనే. తోటకూర అక్కడ కిందన పడేస్తాను, ప్లేస్ సరిపోలేదు ప్లేటు.
ఇది బచ్చల కూర అండి, తిక్కుగా ఉంటుంది ఆకు బచ్చల కూర. నన్ను ఎవరో బచ్చల కూర అడిగారు, కూర వండుకుంటాము బచ్చల కూర ఇవ్వండి అని. పప్పులోకి సరిపోద్ది ఇది, మనకి అంత ఎక్కువ పండలేదు కదా. ఇదిగోండి ఇందులో కూడా వేసాను వంకాయ మొక్క. ఇదిగో ఇది వాటర్ మెలన్ పాదు పక్కన వచ్చేస్తుంది. అయిపోయిందండి. ఇది బొరబట్టి పాదండి, ఇందులో దోసపాదు వచ్చేస్తుంది. ఈ కవర్లో ఒకటి ఉంది దోసపాదు. ర్యాండమ్గా వచ్చినవి బాగా పెరుగుతాయండి. ఈ దోసకాయలు చిన్న సైజు అనుకుంటాను, లాస్ట్ ఇయర్ వచ్చాయి, మరి ఇది ఏ సైజో తెలీదు. పచ్చిమిరపకాయలు అయితే కాయట్లేదండి, పూత రాలిపోతుంది, విపరీతంగా వస్తుంది పూత. మజ్జిగ అవన్నీ ఇస్తున్నాను కానీ అయినా సరే పూత రాలిపోతుంది. ఇదిగోండి ఇక్కడ ఒక వంకాయ ఉంది, కట్ చేసేద్దాం. కుండీ చిన్న సైజు అయితేనే మనకు బాగా వస్తున్నాయండి. పెద్ద సైజు గ్రో బ్యాగ్లో పెట్టాను కానీ చెట్టు పెరగడమే కానీ కాయలు ఎక్కువ రావట్లేదు. ఇదిగోండి ఈ కుండీలో కూడా తోటకూర, గంగవల్లి కూర ఉంది. ఇది స్వీట్ లైమ్ కుండీ అండి. ఇందులో ఒక తోటకూర వచ్చింది. స్వీట్ లైమ్ ఉంది, పూత వస్తుంది విపరీతంగా, స్టార్ట్ అవుతున్నాయి. సైజు పెరగనవ్వలేదండి, తీసుకొని తినేస్తున్నాం అలాగే. ఎల్లోగా అయ్యే వరకు ఉండలేదు. ఒకటైతే వచ్చింది. స్టార్టింగ్లోనే స్వీట్ లైమ్ సీడ్స్ ఉండేవి కదండి, ఇప్పుడు విత్తనాలు ఉంటున్నాయి అందులో. అది తొక్కతో తింటేనే మనకు బాగుంటుంది.
ఇదిగోండి బచ్చల కూర. ఇదిగోండి కిందకి వెళ్ళి సపరేట్ చేయాలండి. ఆకుకూరలు అన్నీ కలిపేసాను, ఇంకా ప్లేట్ సరిపోలేదు. తోటకూర అయితే కిందనే పడేస్తాను, ప్లేస్ సరిపోలేదండి. హార్వెస్ట్ చేసి చేసి నడునొప్పి వచ్చిందండి. పువ్వులు అయితే మాల కడుతున్నాను. మోరు వస్తాయి అనుకుంటున్నాను విరజాజులు. స్మెల్ అయితే భలే వస్తున్నాయండి. ఇంకా ఎవరో ఒకరు వస్తున్నారు కదండి, కోసుకెళ్తున్నారు. ఈరోజే నాకు దొరికాయి. అడుగుతున్నారు, కాదనలేము కదా, ఎవరో ఒకరికి ఇస్తున్నాను అనమాట. ఓకే అండి, వీడియో అయితే తోటకూర చూడండి ఎలా కిందన పడేస్తాను చూపించు. మొత్తం తోటకూర ప్లేట్లో ఉంటే అసలు ప్లేస్ సరిపోలేదు, అందుకని కిందన పడేస్తాను. పచ్చిమిరపకాయలు కూడా కిందనే పడేస్తాను. కిందకు వెళ్ళి సపరేట్ చేసి కవర్లో వేస్తాను. ఓకే అండి, వీడియో అయితే ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.